రేయ్, 50,000 కట్ట తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టు.
50,000 రూపాయలా?
ఎవరా కకృతదో?
మీ సొంత ఊర్లో ఉన్న మీ ఇంటి తూర్పు దిక్కువైపు ఉన్న బావిలో ఒక ఆడబిడ్డ చేరింది. 27 సంవత్సరాలుగా అది అక్కడే దాగుంది. దాని మనసు నిండా క్రోధం. అది తీరలేదు గనకే నిన్ను వెతుక్కుంటొచ్చింది. ఆ క్రోధానికి కారణం మీ చుట్టాలెవరో ఎప్పుడో చేసిన పాపం. దాని కడుపులో 4 నెలల బిడ్డ. తల్లి బిడ్డ పెనవేసుకుని పడుకునున్నారు.
దాన్ని బయటికి తీసి దహనం చేస్తే?
మధ్యలో మాట్లాడుకో.
10 సవరాల బంగారంతో ఉయ్యాల చేసివ్వండి. దాన్ని తీసుకువెళ్లి నిర్మానుష్యమైన అడవిలో పాతిపెట్టి తిరిగి చూడకుండా వస్తే ఈ ఇంట్లో జరిగే అక్రమాలు అరిష్టాలు పోతాయి.
ఈ పరిహారం ఎప్పుడు చేయాలి?
రేపే చేసేద్దాం రా.
రాజేష్,
Yes ma'am.
డబ్బులెక్కడా?
బ్యాగ్లో
బ్యాగ్లో లేవు.
నేనేగా పెట్టాను.
అయితే మరి ఎక్కడ పోయినట్టు?
తన బ్యాగ్లో డబ్బులు పెట్టావు నేను చూశాను మేడం.
బ్యాగ్లో పెట్టి ఇక్కడే పెట్టాను.
అయితే మరి అవి ఏమైనట్టు?
ఎక్కడ పోయింది? ఇక్కడే కదా పెట్టాను.
పా. Rajesh, Rajesh.
Yes ma'am.
Hello, ఏంటి?
కట్నం కింద కారు అడిగాను, కారిచ్చారా?
కారు ఇచ్చారు కదండి పెళ్లి రోజునే.
అది కారా? అగ్గిపెట్టి సైజులో కారిచ్చి ఎవరిని ముంచాలని చూస్తున్నారా?
అదే వీధిలోనే మా వదిన గారు ఉన్నారు, నాలుగో ఇల్లు.
ఓ అలాగా, ఎక్కడికి వెళ్ళావురా?
వస్తానండి.
Thanks అండి.
మహేష్, ఇక్కడేం చూస్తున్నావురా? పద వెళదాం.
5ంటికే కోటికి వచ్చేసాను. టైం బాగుండి నా దగ్గర స్పేర్కి ఉంది. కొత్తగా పని మనిషిని పెట్టుకున్నావా? ఇల్లంతా చాలా నీట్గా ఉంది. మహేష్ వాళ్ళమ్మ టీ ఇచ్చింది, నువ్వు తాగు.
నువ్వెందుకు వచ్చావమ్మా?
ఎందుకా? ఎన్నిసార్లు ఫోన్ చేశాను? ఎప్పుడు ఫోన్ చేసినా పెట్టేసేయ్, తర్వాత మాట్లాడతాను, 10 రోజుల తర్వాత మాట్లాడతాను అంటావు. అసలు ఏమైంది నీకు?
నాన్నెక్కడా?
మచిలీపట్నం ఆడిట్కి వెళ్లారు. రే మెల్లగరా, ఏమైందిరా? చీకట్లో ఏం చూస్తున్నావు?
అమ్మా,
ఏంట్రా
అమ్మా, నువ్వు ముందు బయలుదేరమ్మా.
ఏమైంది? ఏమంటున్నావురా?
ఇంట్లో దెయ్యం ఉందమ్మా.
ఏంటి?
నిజం చెప్తున్నాను, ఇంట్లో దెయ్యం ఉంది.
ఛే, ఏ ఏజ్ లో ఉన్నావురా? మాస్కి శాటిలైట్ పంపించే ఈ రోజులో దయ్యాలేంటి? నీకు అర్జెంటుగా పెళ్లి చేస్తే గాని మారేటట్లేవు. ఏయ్, ఎక్కడికిప్పుడు?
నువ్వు అక్కడే ఉండు. ప్రవీణ్ గారు, నాకు అర్జెంట్గా ఒక బియర్ కావాలి.
ఏంటి బియరా? నా దగ్గర?
డైలీ నైట్ మేడ మీద మీరు బియర్ తాగే విషయం నాకు తెలుసు.
కాస్త మెల్లగా మాట్లాడు.
నాకు అర్జెంట్గా బియర్ కావాలి.
ఈ టైంలో బియర్ అంటే?
మాధవ్ గారు,
ఉండు, ఇస్తాను.
ఎక్కడికి వెళ్ళావురా? రే ఇంట్లో ఏంట్రా ఈ పనులు? ఏ ఎక్కడికి లాక్కెళ్తున్నావురా? ఎక్కడికో చెప్పమంటుంటే. ఏరా నువ్వు బియర్ తాతావా?
మెల్లగా మాట్లాడు.
ఎన్ని రోజులుగా ఈ అలవాటు?
గుర్తులేదు.
ఏంటి? నాన్న తెలిస్తే ఏమవుతుందో? నిన్నే బియర్ తాతావా? నాన్నకు తెలిస్తే ఏమవుతుంది తెలుసా? Hello,
Mrs Janaki Subrahmanyam, Machilipatnam coast guard నుంచి డాక్టర్ సురేష్ని మాట్లాడుతున్నాను.
speaking. మచిలీపట్నమా?
ఎస్ మ్యామ్, ఒక చిన్న ప్రాబ్లం, కంగారు పడకుండా వినండి. ఇక్కడికి ఆడిట్కి వచ్చిన మీ హస్బెండ్ సుబ్రహ్మణ్యం గారికి ఒక చిన్న మైనర్ యాక్సిడెంట్.
యాక్సిడెంటా?
Yes ma'am, ఆయన ఎడం కాలికి చిన్న హెయిర్లైన్ ఫ్రాక్చర్. ఇప్పుడు మా హాస్పిటల్లోనే ఉన్నారు. ఆయన్ని ఇంటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. ఇంట్లో ఎవరికి ఈ విషయం చెప్పొద్దంటున్నారు. But he need somebody's assistance. మా హాస్పిటల్లో స్టాఫ్ ఫెసిలిటీ తక్కువ, సో ఎవరైనా వచ్చి ఆయన తీసుకువెళ్తే బాగుంటుంది.
నా నంబర్ మీకెలా తెలుసు?
వెల్, మీ హస్బెండ్ అన్కాన్షియస్గా ఉన్నప్పుడు ఆయన పాకెట్ని చెక్ చేస్తే అందులో ఉన్న డైరీలో మీ నెంబర్ ఉంది ma'am. Sorry to do that.
Doctor, Phone మీ పక్కన మా అబ్బాయికి ఇస్తారా?
Yes ma'am. మ్యామ్.
రే సిద్ధార్థ్, గాడిద, ఏంట్రా నీ ఫ్రెండ్తో కలిసి నాటకాలు ఆడుతున్నావా? మీ నాన్న మచిలీపట్నం ఆడిట్ కి వెళ్లారని అబద్ధం చెప్పాను. ఆయన ఇంట్లో కూర్చుని 20-20 క్రికెట్ చూస్తున్నారు. లీవ్ పెట్టి క్రికెట్ చూస్తే తిడతావని అబద్ధం చెప్పమంది ఆయనే. నువ్వేంట్రా పిచ్చి వేషాలు వేస్తున్నావు? ఎందుకని ఇంట్లో నుంచి గంటేయాలనుకుంటున్నావు? ముందు దయ్యం అన్నావు, ఇప్పుడు నాన్నకు యాక్సిడెంట్ అంటున్నావు. ఎందుకు నీ అబద్ధాలు? ఇంటికి అమ్మాయిలు ఏమైనా తీసుకొస్తున్నావా?
అయ్యో అమ్మా, అలాంటిదేం లేదు.
మరేంటి? ముందు ఇంటికి రా, గంట కాలేసి పిర్ర మీద వాత పెడతా.
అయ్యో మ్యామ్, అక్కడ పెట్టద్దు, కూర్చోలేడు మ్యామ్.
చెప్పు తెగుద్ది. ఇంటి వైపు రారా, చీపరకట తిరిగేసి దయ్యం వదిలిస్తాను. రే సిద్ధార్థ్ గాడిద, నేను మటన్ షాప్ లో ఉన్నాను, నీకేం తీసుకురావాలి? చికెనా మటనా?
కొంచెం విషయం కొనే రసం పెట్టు.
Problem unsolved.
Idea ఇస్తున్నాడు చూడు.
అయితే నువ్వు చెప్పు చావుతుగా.
మరి ఏ డాష్ గా ఫోన్ చేసి మాట్లాడావు?
నా సీరియస్నెస్ అర్థం కావట్లేదా? మా అమ్మకి ఏమవుతున్న భయంగా ఉంది. ఆ దెయ్యం ఏమైనా ఆ అమ్మాయి ఏమన్నా చేస్తున్నాను భయంగా ఉందిరా.
ఆ అడవిలో ఒక పెద్ద లయన్ ఉండేది. అది అన్ని అనిమల్స్ తినేసేది. అప్పుడు కుందేలు ఏం చేసింది తెలుసా? సింహరాజా సింహరాజా, నేను రోజు నీకు అనిమల్ పంపిస్తాను, నువ్వు దాన్ని తినేసే అని చెప్పిందంట. అప్పుడు సింహం ఏమనిందంటే, ఓ బుజ్జి కుందేలు.
మ్యామ్, మీరు సిద్ధార్థ్ మదరా?
అవును,
ఏం లేదు, మొన్న చిల్లర లేదని సిద్ధార్థ్ ఒక 500 తీసుకున్నాడు. తను ఇంట్లో ఉన్నాడా?
ఇది కొంచెం పట్టుకో బాబు. Thanks.
You welcome ma'am. కాయగూరల రేటు బాగా పెరిగిందే.
అవును బాబు, కమ్.
ఏం కూర ఇదే?
ఏమండి, ఎందుకండి అలా మాట్లాడతారు?
చెత్త కుప్పలం జరుగొచ్చావా? ముస్టోన్ అనుకున్నావా? ఎవరు తింటాడు ఈ కూరని?
మీరు చెప్పిందే కదండి నేను చేశాను.
పోవే.
అయ్యో, ఇలా పొద్దునే తాగేసి వచ్చి హింసిస్తున్నాడే.
నోర్వే.
నువ్వు బాగుపడవయ్యా, నాశనం అయిపోతావు.
ఏ కూసావే?
హే, ఏంటయ్యా ఇలా కొడుతున్నావు? నీకు బుద్ధి లేదు? ఆడదాని మీద చేయి చేసుకుంటావా?
ఏయ్, ఇది నా పెళ్ళం, కొడతాను చంపుతాను. అడగడానికి నువ్వెవరా?
అయితే మాత్రం గొడ్డున బాదినట్టు బాధేస్తావా?
అయితే
అయ్యో అమ్మా, మీరు వెళ్ళిపోండి, ఈయన మృగం.
ఏయ్, నేను మృగాన్నా?
అయ్యో
మొగుడైతే కొడితే చూస్తూ
నేను మృగాన్నా?
వద్దండి ప్లీజ్, ఎందుకండి ఆవిడతో గొడవ?
ఊరుకోవాలా?
కొడతానే, నా ఇష్టం వచ్చినట్టు కొడతాను. ఏం చేస్తావు?
పోలీసులకు ఫోన్ చేస్తాను.
చేసుకో.